అందరికీ నమస్కారం. టీచర్ టెక్స్కి స్వాగతం. తెలుగులో అందంగా ఏ విధంగా రాయాలో ఈరోజు తెలుసుకుందాం. దీనికోసం మనం చూచిరాతలో తెలుగు వర్ణమాలని ఏ విధంగా రాయాలి, ప్రతి ఒక్క అక్షరాన్ని వివరంగా చూద్దాం. రెండు గీతల్లో అయితే రాసుకోవాలి ప్రతి ఒక్క అక్షరాన్ని. మొదటి అక్షరం ఆ, రెండవ అక్షరమైన ఆ. ప్రతి ఒక్క అక్షరం గుండ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఈ, ఈ తర్వాత ఉ. పైన కింద గీతలకు కరెక్ట్గా మధ్యలో రాయాలి. గీతలు అయితే దాటకూడదు, అదేవిధంగా గీతల లోపల కూడా ఉండొద్దు. ఊ తర్వాత అక్షరం రు. ఇక్కడ రు వచ్చే కొమ్ములు పై వరకు అంటించాలి. ఓకే, తర్వాత ఏ. ఏ మీరు మొదటిసారి రాసేటప్పుడు చాలా నిదానంగా రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా పెన్సిల్ని యూజ్ చేసి రాయాలి. ఇక్కడ ఐ అనే అక్షరాన్ని ఏ విధంగా రాస్తున్నా చూడండి జాగ్రత్తగా. ఇక్కడ పైనుంచి మొదలుపెట్టి ఇలా రాయాల్సి ఉంటుంది ఐ అనే అక్షరం. ఓకే, తర్వాత ఓ. ఇక్కడ పైన మొదలుపెట్టి ఓ అనే అక్షరాన్ని ఇక్కడ వరకు మాత్రమే రాయాలి. పైకి అంటిస్తే అది బా అనే అక్షరం అవుతుంది. తర్వాత ఓ, ఔ. నెక్స్ట్ అం, అహ్. సేమ్ ఆ అనే అక్షరాన్ని రాసినట్టుగానే ఇలా రాయాలి గుండ్రంగా. అం, అదేవిధంగా ఆ. ఓకే, అచ్చుల వరకు అయితే మనకు అయిపోయింది. ఇప్పుడు హల్లులు రాద్దాం. కా అనే అక్షరం రాసేటప్పుడు పైనుంచి మొదలుపెట్టి రాస్తారు. అలా కాకుండా మనకి ఈ విధంగా రాసుకోవాలి. కా అనే అక్షరాన్ని ఇలా రాసుకుంటే బాగా వస్తుంది. క తర్వాత ఖ, ఇక్కడ పై వరకు తీసుకెళ్ళాలి. ఖ, గ, తర్వాత ఘ అనే అక్షరం ఇక్కడ పై వరకు ఘ. ఇక్కడ న్య న్య. తర్వాత చ మధ్యలో మొదలుపెట్టి చ, సేమ్ అదేవిధంగా చ. ఆ తర్వాత జ అనే అక్షరం ఇలా రాయాలి. తర్వాత ఝ రెండు గీతలలో నిండుగా ఇక్కడ పై వరకే ఇక్కడ ఝ. ని. తర్వాత ట ట. ఇలా ప్రతి అక్షరాన్ని రెండు గీతల్లో కరెక్ట్గా వచ్చేలా అలాగే గుండ్రంగా ఉండేలా చూసుకోవాలి. డా ఇది సేమ్ ఊ లాగానే వస్తుంది. డ ఢ అణ. త అనే అక్షరాన్ని మధ్యలో మొదలుపెట్టి రాయాలి. థ ద ధ న ప ఫ బ. ఇక్కడ పై వరకు తీసుకెళ్ళాలి బ అనే అక్షరాన్ని. భ. ఓకే. తర్వాత మా, ఇక్కడ జాగ్రత్త చూసుకోవాలి. మా యా రాసేటప్పుడు మాకి చిన్న గుండ్రంగా చుట్టాలి, అదేవిధంగా యాకు మొత్తం ఫిల్ చేయాలి పైన కింద వచ్చేటట్టు యా. తర్వాత ర ల వ ష. ష అని ఇక్కడ మొదలుపెట్టి పై వరకు తీసుకెళ్ళి ఇలా వచ్చేసి ఇలా మనకి టెక్స్ట్ బుక్లో అయితే ప్రింట్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే రాయాలి. స.
హ. ఇక్కడ లాని మధ్యలో మొదలుపెట్టి ల, క్ష, ర. ఓకే, మనం వర్ణమాలను అయితే ఈ విధంగా రాసుకోవాలి. మనకి ప్రతి ఒక్క గుణింతాన్ని కూడా జాగ్రత్తగా అయితే రాసుకోవచ్చు. నేను ఏదైనా ఒక గుణింతాన్ని నేను మరలా నెక్స్ట్ వీడియోలో అయితే రాసి పెడతాను. ఈ విధంగా వర్ణమాలను మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే ఒక చక్కని తెలుగు రాతనైతే మనం నేర్చుకోవచ్చు. Okay, thank you.